ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజా ఫిర్యాదులు పోటెత్తాయి. 50 రోజుల్లోనే 53 వేల ఫిర్యాదులు అందడం హాట్ టాపిక్ గా మారింది. ఇంతకీ ఈ కంప్లైంట్స్ కి సొల్యూషన్ ఎలా ఉండబోతోంది? ప్రజా సమస్యల పరిష్కారానికి CM Chandrababu యాక్షన్ ప్లాన్ ఏంటి?
కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రజాదర్బార్ మొదలుపెట్టారు CM Chandrababu. ప్రజా సమస్యలను నేరుగా తెలుసుకునేందుకు వారి నుంచే ఫిర్యాదులు స్వీకరిస్తున్నారు. అందులో భాగంగానే మంత్రులు మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో వారానికి 2 రోజులు టైం టేబుల్ వేసుకుని మరీ ఉంటున్నారు. CM Chandrababu సైతం తన వంతుగా వెళ్లి ప్రజల నుంచి పెద్ద ఎత్తున ఫిర్యాదులు స్వీకరిస్తున్నారు. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నడుస్తున్న ఈ ప్రజా దర్బార్కు పెద్ద ఎత్తున ఫిర్యాదులు పోటెత్తాయి. రాష్ట్ర నలుమూలల నుంచి 50 రోజుల్లో 53,000 ఫిర్యాదులు రావడం చర్చనీయాంశమైంది. ఇక ఈ ఫిర్యాదుల్లో ఎక్కువ శాతం రెవెన్యూ సంబంధిత సమస్యలే ఉన్నట్లు తెలుస్తోంది. భూ ఆక్రమణల కేసులు, భూ కబ్జా కేసులు కూడా బానే ఉన్నట్లు సమాచారం. అలాగే గ్రామాల్లోని తాగునీటి సమస్యలపైన పెద్ద ఎత్తున ఫిర్యాదులు అందినట్లు తెలుస్తోంది. మరోవైపు గత ప్రభుత్వంలో అక్రమ కేసులు, పెండింగ్లో ఉన్న అభివృద్ధి పనులపైన అర్జీలు అందినట్లు అధికారులు చెబుతున్నారు. ప్రజా దర్బార్లో ప్రజల నుంచి అందిన ఫిర్యాదుల పరిష్కారానికి ప్రత్యేక వ్యవస్థను తీసుకొచ్చింది ఏపీ ప్రభుత్వం. ప్రజల నుంచి అందిన అర్జీని తక్షణమే ఆన్లైన్ చేసి సంబంధిత శాఖలకు వెంటనే పంపి సమస్య పరిష్కారం దిశగా అడుగులు వేస్తోంది. ఈ వ్యవస్థ కోసం పార్టీ కేంద్ర కార్యాలయంలోని సెకండ్ ఫ్లోర్లో ఓ ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేశారు. మరోవైపు సీఎం ఆదేశాలతో మంత్రులు సైతం ప్రజా ఫిర్యాదులను చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. వెంటనే పరిష్కారమయ్యే సమస్యలను గంటల్లోనే పూర్తి చేస్తున్నారు. మొత్తంగా ప్రజా ఫిర్యాదుల పరిష్కారానికి ప్రత్యేక వ్యవస్థనే తీసుకొచ్చారు CM Chandrababu. ఇక ప్రతి ఫిర్యాదును క్షుణ్ణంగా పరిశీలిస్తోన్న అధికారులు సాధ్యమైన వాటిని వెంటనే పరిష్కరిస్తున్నారు. టెక్నికల్గా ఉన్న వాటిని సంబంధిత శాఖలకు పంపిస్తున్నారు.